V T V.
Nagole division పరిధి పిఎంఆర్ గార్డెన్స్లో ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీలలో సఖీ బజార్ నేతృత్వంలో ఏర్పాటు చేస్తున్న ఎగ్జిబిషన్లో స్టాల్ నెంబర్ అరవై ఎనిమిదిలో వారాహి థ్రెడ్స్ ఆఫ్ కాన్ఫిడెన్స్ను ఏర్పాటు చేస్తున్నారు. ఈ సందర్భంగా ప్రొప్రైటర్ అవనికారెడ్డి మాట్లాడుతూ, ఆ ఎగ్జిబిషన్ స్టాల్లో పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, డ్రెస్సులు, వన్ గ్రామ్ గోల్డ్ మంచి క్వాలిటీతో అందుబాటు ధరల్లో లభిస్తాయని అన్నారు. అలాగే మీకు స్టాల్లో కాకుండా డైరెక్టుగా కావాలనుకుంటే నాగోల్ ఆనంద్ నగర్లోని చండీమాత ఆలయం పక్కన తమ అడ్రస్కి వచ్చి కొనుగోలు చేసుకోవచ్చని అన్నారు. ఫోన్ ద్వారా అయితే seven zero one three seven two four zero two eight లేదా nine six seven six two zero six one double one నెంబర్లకు డయల్ చేసి సంప్రదించాల్సిందిగా కోరారు. ఈ పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
అండి, నేను అవనికా రెడ్డి, ఫ్యాషన్ డిజైనర్. నాది వచ్చేసి వారాహి థ్రెడ్స్ ఆఫ్ కలెక్షన్స్. నేను సఖీ బజార్లో సేల్స్ పెడుతున్నాను. So twenty fifth, twenty sixth P M R గార్డెన్స్లో జరుగుతుంది. సో ప్లీజ్ అందరూ visit stall number sixty eight visit చేసి పర్చేస్ చేయండి. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాను ఆన్ శారీస్. సో మీకు డైరెక్ట్ వచ్చి పర్చేస్ చేయాలన్నా మీరు ఇంద్రప్రస్థ కాలనీ, బంగ్లాగూడ, నాగోల్లో ఉంది, బిసైడ్ మైచోట స్కూల్లో. డైరెక్ట్ వచ్చి కూడా పర్చేస్ చేయొచ్చు. మా దగ్గర ఫ్యాన్సీ అండ్ పట్టు శారీస్, డ్రెస్సెస్ కూడా ఉంటాయి. వన్ గ్రామ్ జ్యువెలరీ కూడా ఉంది. సో మీ అందరికీ ఒక ఆఫర్. మీరు మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్యామిలీస్తో వచ్చినప్పుడు మా స్టాల్ దగ్గర నిల్చొని ఫొటోస్ తీసుకొని మీ ఇన్స్టాగ్రామ్లో అట్లా అప్లోడ్ చేసి మమ్మల్ని ట్యాగ్ చేస్తే ఈచ్ మీకు మీ ఫ్రెండ్కి టూ టూ హండ్రెడ్ డిస్కౌంట్ వస్తుంది మా శారీస్ పైన. సో నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine six seven six two zero six triple one and seven zero one three seven two four zero two eight. Thank you అండి. Please visit, don't forget, save the date, twenty fifth and twenty sixth at P M R Garden, Sakhi Bazaar. Thank you.